కృపలతో నాథుడు స్థిరపరచు నీవు బహుబలములను కృపలతో నాథుడు స్థిరపరచు బహుబలములను స్థిరముగా. హల్లెలూయా. నేను చెప్తాను, ఆయన బలం మారలేదు, ఆయన శక్తి మారలేదు, ఆయన సామర్థ్యంలో మార్పు రాదని నమ్మిన వాళ్ళు, విశ్వసించిన వాళ్ళు, ఆయన ప్రేమిస్తూ ఆయన మీద ఆనుకున్న వాళ్ళు, ఆయన మీద ఆధారపడే వాళ్ళు, ఆయన చూస్తూ అడుగులు వేసేవారి జీవితంలో ఆనాడు వేల సంవత్సరాల కిందట ఏ కార్యాలు చేశాడో ఈ రోజు కూడా అదే కార్యాలు చేయగల సామర్థ్యం ఆయనలో ఉంది. మనం దా ఆ విషయం లక్ష్య పెట్టాలి. ఏ విషయం? కాలం మారినా, తరాలు మారినా, సమయాలు గతించిపోయినా దేవుని సామర్థ్యం తగ్గలేదు, దేవుని శక్తి తగ్గలేదు, దేవుని కార్యాలు తగ్గవు అని లక్ష్య పెట్టి నడిచే వారి జీవితాల్లో ఆయన కార్యాలు గొప్పగా జరిగిస్తాడు. హల్లెలూయా. ఎందుకు జరిగిస్తాడంటే ఆయన ఎవరు? జీవాధిపతి. ఎవరంటే అందరూ చెప్పండి, ఎవరైనా జీవాధిపతి అంటే ఆయన ఆయన ఆయనకి ఆయనకి మరణం అనేది జీవము గల దేవుడు అని ఆయన పేరు. ఆయనకి మరణం అనేది లేదు. నువ్వు నమ్మాలి, నా దేవునికి మరణం లేదు కదా. కాలం మారినా, సంవత్సరాలు మారినా, తరాలు మారినా, ఎన్నెన్ని విషయాల్లో మార్పులు చేర్పులు జరిగినా నా దేవుని విషయంలో మార్పు అనేది ఉండదు. నా దేవుడు అదే శక్తిని, అదే సామర్థ్యాన్ని, అదే అదే బలమైన కార్యాలు చేయగల శక్తి నా దేవునికి ఇప్పుడు కూడా ఉందని నువ్వు నమ్మితే ఈ రాత్రి నీ జీవితంలో ఏ అద్భుతమైన, ఏ ఆశ్చర్యమైన కార్యాలను ఆయన జరిగించి నిన్ను నడిపించడానికి ఇష్టపడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన దేవుడు మార్పు లేనివాడు, మన దేవుడు మారని దేవుడు, ఆయన మాట ఇచ్చాడు నెరవేర్చే దేవుడు. ఆయన గురించి వాగ్దానాలు సెలవిస్తున్నాయి బైబిల్లో. మరి అలాంటి దేవుని కలిగి ఉన్నప్పుడు నువ్వెందుకు ఆయన ఆయన శక్తిని, ఆయన బలాన్ని తక్కువ అంచనేసి నీ విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తావు? ఈ రాత్రి కొంచెం అర్థం చేసుకో, జ్ఞాపకం చేసుకో. నీకు ఎన్ని సమస్యలు రావచ్చు, ఎన్ని కష్టాలు రావచ్చు, ఎన్ని శోధనలు రావచ్చు, నా దేవుడు జీవము గల దేవుడు. అందరు గుర్తుపెట్టుకుని ఏంటిది? నా దేవుడు ఎవరు? నా దేవుడు ఎవరు? జీవము గల దేవుడు. నా దేవుడు జీవం గల దేవుడు. నా దేవునికి మరణం లేదు కాబట్టి నా దేవుని సామర్థ్యం తగ్గదు, నా దేవుని శక్తి తగ్గదు, నా దేవుని కార్యాలు తగ్గించి నేను చూడకూడదని నువ్వు ఆయన మీద అచంచలమైన విశ్వాసంతో నడిస్తే ఆయన ఈ రాత్రి నీ పట్ల ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. హల్లెలూయా.
చెప్పాలి గట్టిగా హల్లెలూయా. మీకు ఒక విషయం చెప్తాను. దేవుని వైపు చూస్తే కార్యం జరిగిద్దా జరగదా? ఆ? అందరూ ఆలోచించి చెప్పండి. దేవుని వైపు చూస్తే కార్యం జరిగిద్దా జరగదా? జరిగిద్దా? ఎట్లా జరిగింది? ఎట్లా జరిగింది? దేవుని వైపు చూడమని అనుకోండి, ఎట్లా చూస్తావు నువ్వు? అంతే, కార్యం జరిగిద్దా? ఇక్కడ ఒక చిన్న పాయింట్ మీరు గుర్తుపట్టాలి. దేవుడి వైపు చూచటం చూచటం మాత్రమే కాదు, కానీ ఆయన చేస్తాడని విశ్వాసం నీలో ఉండాలి. ఆయన ఆయన వైపు చూస్తున్నావటం కాదు, ఆయన చూసుకుంటూ వెంబడించడం కాదు, నువ్వు చేస్తావయ్యనే విశ్వాసపు ఒప్పుకోలు నీ మనసు ఒప్పుకోవాలి. నువ్వు దేవునితో కలిసి అడుగులు వేస్తున్నప్పుడు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, నువ్వు చేస్తావయ్యా, నేను నిన్ను చూస్తూ నిన్ను వెంబడిస్తున్నాను, నువ్వు మాత్రమే నా జీవితంలో చేయగలవు. నేను నిన్ను చూస్తూ నిన్ను వెంబడిస్తున్నానయ్యా, నీవు మాత్రమే నా జీవితంలో చేయగలవు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా అని. మరి ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. దానియేలు జీవితంలో కొంచెం కొంచెం పక్కన పెట్టండి. దానియేలు జీవితంలో ఒక చిన్న అనుభవం ఏంటంటే, దానియేలు తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. మీ అందరికి తెలిసిన విషయం. దానియేలు దేవుని చూస్తా ఉన్నాడండి. దేవుడు కూడా దానియేలు చూస్తా ఉన్నాడు. ఈ భక్తుడేమో దేవుని చూడటం, ఆ భక్తుడేమో దేవుడు చూస్తా ఉంటాం. కార్యం జరగలేదు కానీ నోరు తెరిచి చెప్తున్నాడు, అయ్యా ఈ కఠినమైన పరిస్థితుల నుంచి విడిపించగలిగిన తండ్రివి నీవు, ఈ కష్టకాలం నుంచి నన్ను బయటకు తీసుకురాగలిగిన దేవుడు నీవు, నీ ఆజ్ఞ లేనిదే ఏది నా జీవితంలో జరగదయ్యా. నువ్వు చేస్తావు ఈ కార్యం, నువ్వు జరిగిస్తావు ఈ అద్భుతం. ఈ కష్టకాలంలో, ఈ క్లిష్ట సమయంలో, ఈ కన్నీటి సమయంలో, ఈ శోధన కాలంలో నన్ను తప్పించగలిగిన సామర్థ్యం నీలోనే ఉంది. నన్ను విడిపించగలిగిన సామర్థ్యం నీవే. నన్ను బలపరచగలిగిన గొప్ప దేవుడు నీవే. దేవుణ్ణి చూస్తే సరిపోదట, కానీ దేవుణ్ణి చూస్తూ కూడా దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించే అనుభవం, దేవునితో మాట్లాడే మంచి అనుభవాన్ని కలిగి ఉన్నాడు. ఇదిగో చంపడానికి వచ్చి పడ్డాయి, నా ముందు నిలబడ్డాయి కొన్ని, అయితే బ్రతికించగలిగిన హస్తం మాత్రం నీదే, బాగు చేయగలిగిన హస్తం మాత్రం నీదే, సజీవంగా లేవనెత్తగలిగిన హస్తం మాత్రం నీదే. ఇప్పుడు నన్ను తినడానికి చంపడానికి ఇదిగో ఈ క్రూర మృగాలు వచ్చేసాయి. ఈ స్థితి నుంచి నన్ను విడిపించగలిగిన సామర్థ్యత నీలోనే, నీవు నీ దగ్గర మాత్రమే ఉంది, నీలోనే ఉంది.
ఆ సత్యాన్ని దానియేలు గుర్తుపట్టి ప్రార్థన చేశాడండి. చేసిన ప్రార్థన బట్టి దేవుడు ఏం చేశాడు? అతని జీవితంలో జీవము గల దేవుడు కదా ఆయన. ఎవరైనా ఎవరైనా జీవము గల దేవుడు కదా ఆయనండి. ఆయన ఆయన మరణం లేని దేవుడు కదా. ఆ మరణం లేని దేవుడే, ఆ జీవముల దేవుడే ఆ మరణాన్ని తప్పించడానికి, ఆ మరణాన్ని తప్పించి జీవంలోని తీసుకురావడానికి జీవాధిపతి అయిన దేవుడే దానియేలు ముందు ప్రత్యక్షమై ఆ రాత్రి ఆ రాత్రి దానియేలు జీవితంలో గొప్ప కార్యాలు చేసి ఉండగా, తెల్ల తెల్లవారుచు ఉండగా దుఃఖభరితమైన స్వరంతో, వేదనకరమైన స్వరంతో వచ్చి దానియేలు దానియేలు అని కేక వేయగా దానియేలు పలుకుతూ ఉండగా అప్పుడు అతను అంటాడండి, రాజు, జీవము గల దేవుని సేవకుడా దానియేలు, నిత్యము నీవు సేవించున్న నీ దేవుడే నిన్ను రక్షించాడు కదయ్యా. ఎవరు రక్షించాడు నిన్ను? నీ జీవము కలిగిన దేవుడు. ఒక దేవుణ్ణి ఎరగినటువంటి వాడు అంటున్నాడు, నీ జీవము కలిగిన దేవుడు. ఆత్మీయులుగా విశ్వాస ప్రయాణంలో మనము బ్రతికున్న దేవుణ్ణి కలిగి ఉన్నాం. మన దేవుడు ఎలాంటి దేవుడు? ఆ? యేసు ప్రభుని ఎందుకు నమ్ముకుంటాం కూడా చెప్పండి. బ్రతికి ఉన్న దేవుడు. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాం మనం? బ్రతికి ఉన్న దేవుడు ఆయన. ఆయనకు మరణం అనేది లేదు. ఆయన బైబిల్ ఆయన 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 గురించి ఏం చెప్తుందంటే జీవము గల దేవుడు. అందరూ చెప్పండి, ఆ జీవము గల దేవుడు నేను కలిగి ఉన్నాను కాబట్టి మరణం అనేది నన్ను ముట్టలేదు, మరణం అనేది నన్ను తాకలేదని ఒక మంచి సాక్ష్యం దానియేలును బట్టి అక్కడ ప్రకటించబడుతుంది. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎన్నో కష్టాలు రానివ్వండి, ఎన్నో బాధలు రానివ్వండి, ఎన్నో కన్నీళ్లు, ఎన్నో వేదనకరమైన పరిస్థితులు మీ జీవితంలో రానివ్వండి, ఎన్ని వచ్చినా, ఎన్ని అడ్డగిస్తున్నా, ఎన్ని ఆటంకపరుస్తున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం సేవించున్న దేవుడు ఎవరు? చచ్చిపోయిన దేవుడు కదా మనం కలిగి ఉన్న దేవుడు, బ్రతికున్న దేవుడు, సజీవ దేశంలో సజీవులు నిలబెట్టి నడిపిస్తున్న గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఆ దేవుని మనం కలిగి ఉన్నామన్న ధైర్యంతో ఈ విశ్వాస ప్రయాణాన్ని కొనసాగించడానికి మనం సిద్ధపడాలి. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. జార్జ్ ముల్లర్ కంటే ఒక భక్తుడి జీవితంలో, తన ఆత్మీయ జీవితంలో నలభై సంవత్సరాలు ప్రార్థన చేశాడండి. ఒక వాళ్ళ అన్నగారు మార్చబడాలని నలభై సంవత్సరాలు. ఆ నలభై సంవత్సరాలు ప్రార్థన చేసి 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 అడుగులు వేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ఆయన జీవితంలో నిరాశ అనేది రాలే. ఎప్పుడు నిరాశ చెందలేదు ఆయన. ఆయన గురించి ప్రార్థన చేస్తున్నాడు కానీ ఆయన మార్పు చెందట్లా, మారు మనసు లేదు. ఆయన ఆయన ఏమాత్రం మార్పు లేకుండా లోకంలోనే బ్రతుకుతున్నాడు పాపం.
ఆ వ్యక్తి కోసం ఈ భక్తుడు ప్రార్థన చేస్తా చేస్తా నలభై సంవత్సరాలు ఎక్కడ నిరుత్సాహపడకుండా అలాగే ఒంటరి పోరాటం చేస్తా దేవుని సన్నిధిలో నిలబడి ప్రార్థన చేస్తున్నా, మార్చయ్యా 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 అని ప్రార్థన చేస్తుంటే ఆయన చనిపోయిన తర్వాత మార్చబడ్డని ఆయన గురించి సాక్ష్యం నేను విన్నాను. అంటే ఆయన తెలుసు, ఈరోజు మార్చకపోయినా రేపు మార్చకపోయినా ఒక సమయం వచ్చింది, ఒక గడియ వచ్చింది. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు తప్పకుండా నా ప్రార్థన వింటాడు, నా ప్రార్థన జవాబిస్తాడు, ఆయన మారుస్తాడనే విశ్వాసంతో ప్రార్థన చేశాడు. చనిపోయిన తర్వాత కూడా అతను మార్చబడ్డని ఆయన గురించి మంచి సాక్ష్యం భూమి మీద ప్రకటించబడతా ఉంది. ప్రియులారా, మనం అనుకుంటామేమో కానండి, మనం చేసే ప్రార్థన ఖచ్చితంగా బ్రతికున్న దేవుడు వింటాడు, బ్రతికున్న దేవుడు మన జీవితాల్లో కార్యాలు చేస్తాడు. ఈరోజు సమాధానం దొరకపోవచ్చు, రేపు సమాధానం రాకపోవచ్చు, ఒక సంవత్సరం, ఒక నెల, ఒక ఒక కొన్ని సంవత్సరాల పాటు గతించిపోవచ్చేమో కానీ మనం చేసిన ప్రార్థన అయితే తప్పకుండా ఏదో ఒక రోజు దాని పంటను కోసే స్థితిలోనికి మనం వెళతాం. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అది మాత్రం స్పష్టంగా చెప్పగలుగుతాం, స్పష్టంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే మన తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టే మనం ఈ ఆత్మీయ జీవితంలో వెళుతున్నాం. మన తల్లిదండ్రులు చేసిన ప్రార్థన బట్టే మనం ఎంతో కొంత ఆశీర్వదించబడుతున్నాం. మన తల్లిదండ్రుల ప్రార్థన బట్టే దేవుని తెలుసుకొని ఈ పవిత్రమైన మార్గం నడిపించబడుతున్నాం. మన మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నామంటే, ఈ దీవెన పొందుకుని ఉన్నామంటే, మన తల్లిదండ్రులు మన కోసం ముందుగా దేవునికి ప్రార్థించిన సంగతి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. ఇది కాదనలేని సత్యం. మన తల్లిదండ్రుల ప్రార్థన బట్టే మనలను దేవుడు ఆశ్చర్యకరమైన రీతిలో తీసుకుని వెళుతున్నాడు. మన తల్లిదండ్రులు చేసిన ప్రార్థన ఎక్కడికి పోలేదు, మన మన జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటానే ఉంది. ఈరోజు ఈ రాత్రి మన బిడ్డల కోసం మనం చేసే ప్రార్థన కానీ, మన కుటుంబాల కోసం మనం చేసే ప్రార్థన కానీ, మన సమస్యల కోసం మనం చేసే ప్రార్థన కానీ, మన పోరాటాల కోసం మనం చేసే ప్రార్థన కానీ ఎప్పుడు మర్చిపోయే దేవుడు కాదు. ఒక సమయం వచ్చినప్పుడు దాని ఫలితాన్ని, దాన్ని దాన్ని దాని దీవెనను కనులారా చూపించి మన దేవుడు ఆశ్చర్యకర రీతిగా ముందుకు తీసుకుని వెళ్తాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. నా మాట నేనైతే చెప్పగలను, చెప్పగలుగుతాను. వాడిని మార్చయ్యా, వాడిని మార్చయ్యని మా తల్లిగారు చాలాసార్లు ప్రార్థన చేసిన మాట నిజమండి. నేను లోకస్తుడిగా పాపంలో ఉన్నప్పుడు అండి మా తల్లిగారు నా కోసం ప్రార్థించిన మాట వాస్తవం. ఈరోజు ఈ సేవలో ఉన్నామంటే ఆమె చేసిన ప్రార్థన కూడా నాకు దీవెనకరంగా మార్చబడిందని నేను నమ్ముతున్నాను. మీరు కూడా మీ పిల్లల కోసం ప్రార్థన చేస్తూ ఉంటే మీ పిల్లలు కూడా దీవించగలిగిన స్థితిలో, ఆశీర్వదించబడిన స్థితిలో ఉంటారనేది వాస్తవం. ఎందుకంటే మన దేవుడు మనం చచ్చిపోయినా, మన దేవుడు మనం మరణించిన, మన దేవుడు మాత్రం తరతరాలు యుగ యుగాలు బ్రతికున్న దేవుడు. మన ప్రార్థనకు నిత్యము జవాబునిచ్చి నడిపించగలిగిన గొప్ప దేవుడు ఆయన. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా.
మరి జార్జి ముల్లర్ ప్రార్థన విన్నాడు, చచ్చిపోయిన తర్వాత కూడా కార్యం చేశాడు అనేది వాస్తవం కదా. మనం చేసిన ప్రార్థనలు కూడా ఖచ్చితంగా మన బిడ్డల జీవితాల్లో కానీ, మన కుటుంబాల్లో కానీ, రాబో తరముల్లో కానీ ఖచ్చితంగా ఆ ఫలితాన్ని, ఆ దీవెన మనం చూడగలుగుతాం. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుగానే బ్రతికున్న దేవునికి, జీవము కలిగిన దేవునికి మనం ప్రార్థన చేయగలిగితే మన ప్రార్థన కూడా విని మనల్ని, మన కుటుంబాలను, మన బిడ్డలను కూడా ఆశ్చర్యకరమైన ఆశీర్వాదకరమైన రీతిలో దేవుడు మనం తీసుకుని వెళ్ళు వెళ్ళబోతూ ఉన్నాడు. హల్లెలూయా. మనకున్న సమస్యలు మర్చిపోదాం, మనకున్న బాధలు మర్చిపోదాం, మనకున్న కన్నీళ్ళు మర్చిపోదాం. మనకు అన్నిటికంటే ముందు గుర్తు రావాల్సింది ఎవరు? మన దేవుడు, బ్రతికున్న దేవుడు. ఎవరు మన దేవుడు? బ్రతికున్న దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఈ ఈ సమస్యల గురించి ఎందుకు ఆలోచించాలి? ఈ రోగాల గురించి ఎందుకు ఆలోచించాలి? ఈ బలహీనత గురించి ఎందుకు ఆలోచించాలి? ఈ పోరాటాల గురించి ఎందుకు ఆలోచించాలి అనే ఒక ఆలోచన చేయగలిగితే దేవుని శక్తి ఎలా ఉంటుందో, దేవుని బలం ఎలా ఉంటుందో మనందరి జీవితాల్లో ప్రత్యక్షపరుస్తాడు. హల్లెలూయా. చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, మనం అదే గుర్తుపెట్టుకొని ఆ మాట ప్రకారంగా మనం జీవించే ప్రయత్నం చేద్దాం. దేవుడు అలాంటి ఆశ్చర్యమైన ఆశీర్వాదకరమైన మార్గాల్లో ప్రభు మనల్ని నడిపించి తీసుకుని వెళ్ళును గాక. దానియేలు ప్రార్థన విన్నాడా వినలేదా? ఆ రాత్రి దానియేలు చనిపోతే దేవునికి ఎంత అవమానం వచ్చిందో. లేదు లేదు, నేను బ్రతికున్న దేవుణ్ణి, నా వైపు చూసేవాళ్ళు, నన్ను అడిగేవాళ్ళు, నా మీద ఆధారపడేవాళ్ళు, నన్ను ప్రేమించేవాళ్ళు, నన్ను నా దారి నడిచేవాళ్ళు నేను కాపాడుతానని రుజువుపరచడానికే ఆ రాత్రి సింహాల బోనులో నుండి దానియేలును బయటికి తీసుకుని వచ్చాడు దేవుడు. హల్లెలూయా. అప్పుడు గుర్తుపడుతున్నాడు రాజు, ఓహో, నీ దేవుడు సామాన్యమైన వాడు కాదయ్యా, నీ దేవుడు ఎవరో సామాన్యమైన వాడు కాదయ్యా దానియేలు, నీ దేవుడు గొప్పోడు, నీ దేవుడు శక్తిమంతుడు, నీ దేవుడు పరాక్రమ కార్యం చేసే దేవుడు, నీ దేవుని బలం ముందు ఏది కూడా సరిపోదని ఒక మంచి సాక్ష్యం దానియేలును బట్టి అక్కడ ప్రకటించబడిందని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ రాత్రి నేను అంటాను, మన దేవుడు బ్రతికున్న దేవుడు, బ్రతికున్న మన జీవితాల్లో ఏదైనా చేయగల శక్తి, ఏదైనా చేయగల సామర్థ్యం ఆయనలోనే ఉంది. మన జీవితంలో ఆయన చేస్తాడు అది. ఎందుకంటే మనం బ్రతికున్నాము, ఆయన బ్రతుకున్నాడు, చనిపోయాడు. ఆయన బ్రతుకున్నాడు, మనం కూడా బ్రతికి ఉన్నాం. ఇప్పుడు మన దేవుడు ఎవరి పట్ల కార్యం చేస్తాడంటే బ్రతికి ఉన్న మనందరి పట్ల తన సామర్థ్యాన్ని చూపించి గొప్ప కార్యాలు చేయగలిగిన శక్తి ఆయనలో మాత్రమే ఉన్నది. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా.
కాబట్టి బిడ్డలారా, ఈరోజు ఈ భూమి మీద సేవ జరుగుతున్నా, ఈరోజు భూమి మీద మన కుటుంబాలు వర్ధిల్లుతున్నా, మన కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉన్నా, అది ఖచ్చితంగా దైవజనుల ప్రార్థన, తల్లిదండ్రుల ప్రార్థన, మనం చేసిన ప్రార్థనను బట్టి దేవుడు ఇంత గొప్పగా మనల్ని మన కుటుంబాలు నడిపిస్తూ ఉన్నాడు. మనం ఈ సత్యాన్ని, ఈ మర్మాన్ని గుర్తు చేసుకొని మనం మంచి వ్యక్తులుగా ఉంటూ విశ్వాసాన్ని కాపాడుకుంటూ, మనం చూడాల్సిన సమస్యలు కాదు, పోరాటాలు కాదు, రోగాలు వ్యాధులు కాదు, కానీ దేవుని శక్తిని మనం చూడాలి. ఫస్ట్ మన దేవుడు ఎలాంటి వాడు, ఏ సమస్య వచ్చింది మన దేవుడు ఎలాంటి వాడు, జీవం గల దేవుడు. జీవం గల దేవుని ముందు ఈ సమస్య ఏ పాటిది, జీవం గల దేవుని ముందు ఈ రోగం ఏ పాటిది, జీవం గల దేవుని ముందు ఇదిగో ఈ పోరాటాలు ఏ పాటి, అన్నీ ఏ పాటి ఏ పాటి నువ్వు అనగలిగితే ఆయన శక్తిని నువ్వు కళ్ళారా చూడగలుగుతావు. ఈ సమస్యల నుంచి, బలహీనత నుంచి, రోగాల నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. అలాంటి విశ్వాస సంబంధమైన జీవితాన్ని దేవుడు మనందరికీ అనుగ్రహించి మనందరినీ ఆశ్చర్యకరమైన మార్గంలో తీసుకొని వెళ్ళును గాక. ఆమేన్, హల్లెలూయా. నేను ఒక చిన్న మాట చెప్తానండి. మన ఊర్లో జరిగిన విషయం సేవకులు చెప్తుంటే నాకు కొంచెం సంతోషం కలిగించింది. ఎక్కడో వాక్యం విన్నాడు ఆయన, ఇట్లా చెప్తున్నాడు, ఎక్కడో వాక్యం విన్నాడు. మన మనూరు మనూరు సేవకులు చెప్తున్నారు, ఇక్కడెక్కడ ఆయన చెప్తుంటే విన్నాను, ఎక్కడో వాక్యం విన్నారు. వాక్యం వినొచ్చి ఇట్లాగే చెప్తున్నాడు. ఇసాక్ గారు సేవ స్టార్ట్ చేశారు. ఇసాక్ గారి దగ్గర వాక్యం విని, క్షమించండి, ఫస్ట్ సత్యం గారండి, సత్యం గారు చెప్పే వాక్యం విన్నారు, ఇసాక్ గారు మారారు. ఇసాక్ గారు మారి మా ఇద్దరు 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 ఒక సరి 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 సమతూకంగా వెళ్ళారంట భక్తులు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు బలపరుచుకొని ముందుకెళ్ళారు. ఆ తర్వాత నేను కూడా వాళ్ళ వెనకాల ఉండి నేను కూడా సేవకు వెళ్ళిపోయాను. ఆ సేవకు చెప్తుంటే విన్నా నేను. ఈరోజు మేము వెళ్ళామంటే అదిగో ఆయన ఉన్నాడు ఆయన ఉన్నాడు చెప్పుకోగలుగుతాం అని ఒక మాట చెప్తున్నాడు. యేసుదాసు, ఈరోజు నువ్వు సేవకుడు అయ్యావంటే, ఇంకా కనమల్ల సతీష్ పాల్ గారు సేవకుడు అయ్యారంటే అది మీ అమ్మ చేసిన ప్రార్థన బట్టి దేవుడు మీ అమ్మను ఏర్పరచుకొని గొప్ప సేవ భూమి మీద జరిగించాడు. మీ అమ్మ ద్వారా మీ అమ్మలో నుంచి మిమ్మల్ని ఇద్దరు సేవకులుగా భూమికి పరిచయం చేశాడు. ఈరోజు నువ్వు ఎంత సేవ చేసినా, ఆయన ఎంత సేవ చేసినా, మీరు ఎంత సేవ చేసినా, మేము ఎంత సేవ చేసినా, కొంతమందిని మరుగు చేసి దేవుడు వాళ్ళ ప్రార్థన బట్టి మమ్మల్ని బయట తీసుకొచ్చాడు. ఇదిగో మీ మీ అమ్మ ప్రార్థన బట్టి ఇదిగో మిమ్మల్ని బయట తీసుకొచ్చాడు. మీ ప్రార్థనను బట్టి ఇంకా అనేక మంది గొప్ప సేవకులు మన గ్రామం నుంచి బయలుదేరాలి. హల్లెలూయా. నాకు చాలా సంతోషం వేసింది, నిజమే కదా. ఎర్రి వారిని, ఎన్నిక లేని వారిని, జ్ఞానం లేని వారిని ఎన్నుకొని ఏర్పరచుకొని వాళ్ళ ప్రార్థన విని వాళ్ళ సేవలో వాడుకొని వాళ్ళ తర్వాత తరములో మాలాంటి వారిని సేవలో తీసుకొచ్చి ఆయన గొప్ప సేవ జరిగించుకుంటాడంటే ఇది ప్రార్థన బట్టి కదా, దేవుడు బ్రతుకున్న దేవుడు ఉన్న ప్రార్థనలు కదా ఇవన్నీ, ఈ ఫలితం అంతా కూడా.
అందుకని నేను చెప్తున్నాను, మా తల్లిదండ్రులు చేసిన ప్రార్థనలు ఉన్నాయి, మీరు మీ పిల్లల కోసం చేసే ప్రార్థనలు ఉంటా ఉన్నాయి. మనందరం కలిసి మనకి ఇచ్చిన పిల్లల కోసం కూడా మనం ప్రార్థన చేయగలిగితే భవిష్యత్తులో కాలం మారొచ్చు, తరాలు మారొచ్చేమో, కానీ దేవుని కార్యాల్లో ఏ మాత్రం మార్పు అనేది ఉండదుగాక ఉండదు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. అంటే భలే సంతోషం వేసిందండి నాకు, ఆదరణ కలిగించే మాట, ధైర్యపరిచే మాట. ఎక్కడెక్కడికి వెళ్తున్నామంట సేవ కోసం, నెల్లూరు అంటున్నామంట, హైదరాబాద్ అంటున్నామంట, చెన్నై అంటున్నామంట, ఎటు దూర దూర ప్రాంతాల సేవకు వెళ్తున్నామంట. వాళ్ళు ప్రార్థన చేయకపోతే నువ్వు ఎక్కడ సేవకుడు అయ్యా, ఎట్లా అవుతావు సేవకుడు, నువ్వు ఏ స్థితిలో అవుతావు సేవకుడు అని ఒక మాట సూటిగా సంధించేసరికి నాకు అనిపించింది, ఖచ్చితంగా మన మనకు ముందుగా చేసిన ప్రార్థనను బట్టి బ్రతికున్న దేవుడు విన్నాడు. తన పరిచయం జరిగించుకోవడానికి, తన బిడ్డలు నడిపించుకోవడానికి ఆశ్చర్యమైన ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, దానియేలు చేసిన ప్రార్థనలో కూడా అదే కనిపిస్తూ ఉంది. దానియేలు దానియేలుకు ముందుగా చేసిన వాళ్ళ ప్రార్థనలు విన్నాడు దేవుడు. ఆ విన్న ప్రార్థనలను బట్టి దానియేలు విశ్వాసంతో ప్రార్థించాడు. వాళ్ళ జీవితాలు చేశాడు, మా జీవితాలు కూడా చేయాలి కాక దేవుడు అనుకున్నాడు. బలమైన ప్రార్థన చేశాడు. సింహాల బోన్ నుంచి దేవుడు బయటకు తీసుకొని వచ్చాడు. ఇది గొప్ప సాక్ష్యం. ఈ రాత్రి మనం కూడా మన పిల్లలకు మనం భవిష్యత్తులో సమస్యలు రావని చెప్పను, కానీ సమస్యలు వస్తాయి, పోరాటాలు వస్తాయి, శోధనలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, బలహీనతలు వస్తాయి. మనం ఇప్పుడు జయించిన వారిగా ఉండాలి, ప్రార్థించి విజయాన్ని పొందిన వారిగా ఉండాలి. అప్పుడు మన పిల్లలకు మనం చెప్పగలుగుతాం, రే ఈ సమస్యలు ఇలా ప్రార్థన చేశాను, ఈ పోరాటాలు ఇలా ప్రార్థన చేశాను, ఇదిగో ఈ ఈ బలహీనతలు ఇలా ప్రార్థన చేశాను. మన దేవుడు ఎవరు తెలుసురా? బ్రతికి ఉన్న దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరు? బ్రతికున్న దేవుడు. మన దేవుడు ఎవరు? జీవముల దేవుడు మన దేవుడు అని మన వెనకాల తరాలకు మనం చెప్పాలి అంటే మనం కొన్ని కొన్ని సాక్ష్యాలు పొందుకొని ఉండాలి, కొన్ని కొన్ని సాక్ష్యాలు అనుభవించి ఉండాలి. అప్పుడు మాత్రమే గొప్ప సాక్ష్యాన్ని మన పిల్లలకు మనము ప్రకటించగలుగుతాము. హల్లెలూయా. కాబట్టి పిల్లలారా, ఈ రాత్రి మన దేవుడు ఎవరంటే బ్రతికున్న దేవుడు. మన దేవుడు ఎవరంటే జీవము గల దేవుడు. ఎవరండి అది? అందరూ చెప్పండి, జీవము గల దేవుడు మన దేవుడు. అందుకని ఆ దేవుని కలిగి ఉన్నాం కాబట్టి ఆ దేవుని శక్తిని బలంగా అంచనా వేసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు ఆయన బలాన్ని మనం చూపిస్తాడు, ఆయన ప్రభావాన్ని మనం చూపిస్తాడు, ఆయన పరాక్రమాన్ని మనం చూపించి మన ఆశ్చర్యమైన మార్గాల్లో తీసుకుని వెళ్తాడు. అలాంటి కృప భాగ్యం దేవుడు మనందరికీ అనుగ్రహించి మనందరినీ ముందర చూడని క్రొత్త మార్గాల్లో తీసుకొని క్రొత్త సంవత్సరంలో దేవుడు మనల్ని నడిపించునుగాక. ఆమేన్. కాబట్టి ఈ మాటలు మీ అందరి వినికిల్లో దేవుడు నీరు కట్టి ఫలింపచేయునుగాక. మన దేవుడు మన ప్రార్థన వినే దేవుడు. ఆ విశ్వాసంతోనే ముందుకు వెళదాం. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. అందరు కళ్ళు.